హలో అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి ఫూల్ మఖానాతో తయారు చేసుకునే ఒక మంచి ఖీర్ రెసిపీ అండి. మీరు ఎప్పుడు చేసుకునే ఖీర్ రెసిపీ కాకుండా ఇంకా కొంచెం హెల్తీగా, ఇంకా కొంచెం టేస్టీగా తయారు చేసుకోవాలనుకుంటే కనుక ఈ విధంగా ఫూల్ మఖానాతో బెల్లం యాడ్ చేసుకుని ఖీర్ తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ కోసం అయితే ముందుగా ఈ విధంగా ఒక కడాయిలోకి జస్ట్ రెండు టీ స్పూన్ల నెయ్యిని తీసుకుని వేడి చేసుకుని, అది నెయ్యి కొంచెం వేడైన తర్వాత దానిలో కొన్ని ఆల్మండ్స్, కొన్ని క్యాషూ నట్స్, కొన్ని కిస్మిస్లు యాడ్ చేసుకుని మంచిగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలండి. మీ దగ్గర మిగతా ఏమన్నా సరే డ్రై నట్స్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర త్రీ ఉన్నాయి. సో నేనైతే ఈ త్రీని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకున్నాను. అదే కడాయిలోకి కొన్ని ఫుల్ మఖానాను యాడ్ చేసుకుని వేయించుకోవాలండి. అంటే దోరగా ఫ్రై చేసుకోవాలి. అట్లని చెప్పేసి బాగా రంగేం రావక్కర్లేదండి. అట్లని చెప్పేసి దానిలోకి ఎక్స్ట్రా నెయ్యి కూడా ఏం వేయక్కర్లేదు. ఈ ఫుల్ మఖానా కొంచెం మెత్తగా ఉంటుందండి. సో అందుకని ఇలా ఈ విధంగా నెయ్యిలో వేసి కనుక వేయించినట్లయితే మనం చేతో పట్టుకుని చూసినప్పుడు ఇలా నొక్కినట్లయితే మంచిగా ఇలా సౌండ్ వస్తా చిన్న చిన్న ముక్కల్లాగా విరిగిపోతూ ఉంటుంది. ఆ టైం వరకు మాత్రం వేయించుకోవాలి. ఆ తర్వాత కనీసం ఒక గంట పాటు నానబెట్టి ఉంచుకున్న ఈ సగ్గుబియ్యాన్ని మంచిగా వాష్ చేసుకుని ఈ విధంగా దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు సగ్గుబియ్యానికి మూడు కప్పుల పాలు, అలానే ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. మూడు కప్పుల పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం దీనిలోకి సగ్గుబియ్యం యాడ్ చేసాం కదా, సగ్గుబియ్యంలో కొంచెం జిగురు ఉంటుంది కదా, చాలా తిక్కగా అయిపోతుంది. మరి అంత తిక్క కాకోకుండా కొంచెం లూజ్ లూజ్ కావాలంటే ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఈ విధంగా పాలు అలానే దీనిలోకి యాడ్ చేసిన ఈ సగ్గుబియ్యము ఈ రెండు కలిసి మంచిగా కుక్ అవ్వాలండి. ఈ రెండు కుక్ అయ్యేలోపు వేరొక గిన్నెలో కాస్తంత బెల్లం తీసుకోవాలి. నేనైతే ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఒక కప్పు బెల్లానికి హాఫ్ కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకుని ఈ వాటర్ ఈ బెల్లం మంచిగా కరిగే వరకు మనం కుక్ చేసుకోవాలి. ఈ బెల్లము తీగపాకము అలానే ముద్రపాకం ఏం రావక్కర్లేదండి. ఈ వాటరు దానిలో యాడ్ చేసుకునే బెల్లం కరిగి కొంచెం మనం ఇలా చేత్తో పట్టుకుంటే కాస్తంత జిడ్డు జిడ్డుగా ఉంటే సరిపోతుందండి. ఆ మాత్రం వరకు కుక్ చేసుకోవాలి, అంతకుమించి ఏం అక్కర్లేదు. బెల్లం పాకంలోకి కాస్తంత ఇలాచీ పొడి కానీ లేకపోతే ఇలాచీని దంచి వేసుకున్నా కూడా మంచి స్మెల్ వస్తుందండి. ఈ విధంగా పాకం పట్టుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఆ లోపు మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న ఈ ఫూల్ మఖానాన్ని కుక్ చేసి పెట్టుకున్న ఈ సగ్గుబియ్యం ఉంది కదా, దానిలోకి యాడ్ చేసుకోవాలి. సగ్గుబియ్యము ఉడికిన తర్వాత మాత్రమే దానిలోకి యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఈ ఫుల్ మఖానా చాలా మెత్తగా అయిపోతుంది వెంటనే ఆ వేడికి. ఇందులోకి ఫుల్ మఖానా యాడ్ చేసుకున్నాం కదా, ఈ ఫుల్ మఖానా అలానే పాలు, ఆ సగ్గుబియ్యం ఈ మూడు మిక్స్ అయ్యేలాగా ఒక్కసారి మంచిగా కలుపుకోవాలండి. మీరు ఎప్పుడైనా సరే ఫుల్ మఖానా ఖీర్ కానీ లేకపోతే సగ్గుబియ్యం పాయసం చేసుకున్నప్పుడు సగ్గుబియ్యం మొత్తం ఉడికిన తర్వాత మాత్రమే షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోవాలి. ముందే కనుక మీరు బెల్లం కానీ షుగర్ కానీ యాడ్ చేసుకుంటే సగ్గుబియ్యం తొందరగా ఉడకదండి.
మీరు చూసినట్లయితే ఈ పాలల్లో ఉడికిన ఈ సగ్గుబియ్యము చూడడానికి చిన్న చిన్న జెల్లీస్ లాగా ఉంటాయండి. ఆ టైం వరకు మాత్రమే ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత మాత్రమే మనం ఆల్రెడీ బెల్లం పాకం పట్టుకున్నాం కదా, మనం ఉడికించుకున్న ఈ బెల్లం పాకము ఈ సగ్గుబియ్యంలోకి యాడ్ చేసుకుని ఇవి మొత్తం మిక్సీలాగా బాగా తిప్పుకోవాలండి. మీరు దీనిలోకి బెల్లం పాకం యాడ్ చేసిన వెంటనే స్టవ్ని ఆఫ్లో పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్లో పెట్టుకుని ఎప్పుడు మిక్స్ చేయొద్దు. కొన్ని కొన్ని సందర్భాల్లో మన పాకం పట్టుకున్నా సరే పాలు విరిగిపోతాయి. పాకం పట్టుకుని కనుక దీనిలోకి యాడ్ చేసుకుంటే సామాన్యంగా అయితే విరగవు పాలు, కొన్ని కొన్ని సందర్భాలు చెప్పలేము కదా. సో అందుకని పాకం వేసిన వెంటనే మీ స్టవ్ని ఎప్పుడు ఆఫ్లో పెట్టుకుని ఉండండి. ఆ తర్వాత మనం ముందుగానే వేయించి పెట్టుకున్న ఈ డ్రై నట్స్ అన్నిటినీ ఈ కీర్లోకి యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బెల్లం పాకం యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా మిక్స్ చేసుకుంటే ఈ ఖీరు మొత్తము కొంచెం లైట్గా ఎక్కడో ఇలా బ్రౌన్ కలర్ వస్తుందండి. ఆ టైం వరకు తిప్పుకుంటూ ఉండాలి. చూసారు కదండి ఎంత క్రీమీ క్రీమీగా ఎంత చిక్కగా తిక్కగా ఉందో. మీరు దీనిలోకి సగ్గుబియ్యం కాకుండా సేమియా కూడా వేసుకున్నా సరే చాలా బాగుంటుంది. చూసారు కదండి వీడియోలో ఎంత సింపుల్గా ఈజీగా అయిపోయింది రెసిపీ అయితే. మీరు ఎప్పుడు చేసుకునే ఈ ఖీర్లు కాకుండా దీనిలోకి కాస్తంత సగ్గుబియ్యము అలానే ఫుల్ మక్కని యాడ్ చేసుకుని ఖీర్ని తయారు చేసుకుంటే చాలా బాగుంటుందండి. అండ్ అలానే చాలా హెల్తీ కూడా. ఈ ఖీర్ని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. అలా కాకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా తిన్నా కూడా చాలా బాగుంటుంది. కానీ ఈ ఫుల్ మక్కను కొంచెం గట్టిపడుతుందండి, అంతే తేడా. అంతమించి అంత పెద్ద తేడా ఏం ఉండదు. కాస్త ఒంట్లో నీరసం ఉన్నప్పుడు అలానే నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలా వేడి వేడిగా ఈ విధంగా ఖీర్ని ప్రిపేర్ చేసుకుని మీరు తిన్నట్లయితే చాలా బాగుంటుందండి. చాలా హెల్తీ కూడా. మీరు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. చూసారు కదండి వీడియో ఎంత సింపుల్గా ఈజీగా హెల్తీగా అయిపోయిందో. మీరు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.